కానీ చాలా పేరు కూడా ఏం లేదు. పక్కన అది పెట్టినారు.
Every time it success అవ్వదు ఇంటర్నేషనల్ క్రికెట్లో. So important as Shafali Verma అనేది చూడాలి. షఫాలీ వర్మ
టెన్ ప్రో ఆ బగ్గి పైన మౌంట్ చేసి పెట్టారు దాన్ని. యాజ్ ఆల్వేస్ మొత్తం వరల్డ్ కప్ అంతా చూస్తూ
వికెట్ మీద రావడం అనేది చూసాం. వికెట్ల మీద గుడ్ సైన్. ఇప్పుడు కొద్దిగా ఆ లెంత్ మార్చాల్సి వస్తుంది. ఈవెన్ బౌలర్ గా వేరేగా థింక్ చేస్తూ ఉంటారు. మరి ఇప్పుడు మరి ఎలా స్టెప్ అవుట్ అవి అండ్ ఎప్పుడైతే వికెట్ కీపర్
క్రికెట్ కానీ లైఫ్ కానీ ఏదైనా కూడా అంతే. Every day is a new day, every day is a new beginning. And all important finals కాబట్టి కొద్దిగొప్ప ప్రెషర్ కూడా ఉంటుంది.
బౌండరీ బాల్స్ అనేది కట్ డౌన్ చేశారు. సిక్స్టీ నైన్ డెలివరీస్లో హండ్రెడ్ రన్స్.
పూర్ ఎఫర్ట్ తన నుండి. Last ball full toss and gap లో ఉంటుందా? ఎస్, గ్యాప్ లో ఉంటుంది. ఆ బౌండరీ రావడంతో ఇంకో boundary, back to back boundaries over finish అవుతుంది. టూ హండ్రెడ్ ఆల్రెడీ మాట్లాడుతున్నట్టు వీళ్ళిద్దరి మధ్యలో ఆల్ ఇంపార్టెంట్ పార్ట్నర్షిప్ బిల్డ్ అయింది for South Africa. Fifty three balls లో fifty, Jackson thirty three contribute చేయ. Last ball, arm ball too full అయింది, బట్ అక్కడ రన్స్ అయితే అవుతాయి కంఫర్టబుల్ గా single, just four runs.
Test drive చేయండి మరియు అద్భుతమైన ప్రయోజనాలు పొందండి. Skoda.
Eyes on the ball. Eyes on the ball. The best fielder చేతిలోంచి వదలగలరా? That the finals pressure. కానీ what knock captain of South ఆఫ్రికాకి హండ్రెడ్ నుంచి అవుట్ అయింది. సూపర్ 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 నాక్.
Important wicket సాధించింది దీప్తి శర్మ. Game changing important wicket. మన ఫస్ట్ టైం ఎర్రర్ మిస్టేక్ చేసింది అండ్ వికెట్ రావడం relief. And decibel levels short meter చూసుకోవచ్చు, హండ్రెడ్ ట్వంటీ సెవెన్ రైట్ టైంలో వికెట్.
ఒక సెకండ్ వరకు ఒక్క సెకండ్ వరకు కొద్దిగా అందరికీ సెకండ్ వరకు అందరికీ ఏమనిపించింది అంటే అమ్మ పర్వాలేదు అనుకున్నా, కానీ అండ్ దీప్తి శర్మ ఇది పర్ఫెక్ట్ యార్కర్.
Play through, please.
On the left-hand side. There is no bat involved. We can move to ball tracking, please.
భారత ప్రభుత్వం దేశవాసులందరి మంచి కోసం టర్మ్ లైఫ్ ఇన్సూరెన్స్ పై జీఎస్టీని పూర్తిగా తీసివేసి జీరో చేసింది. దీంతో టర్మ్ లైఫ్
अनुभवी बल्लेबाज।
Hello, This is Customs Department. आपके पार्सल में ड्रग्स मिले हैं।
कस्टम यॉर्कर सीधा ब्लॉक होल में, लेकिन मुस्कुराते हुए किया सामना।
यस।
Fifty four wicket మరొకసారి ఫైనల్స్ లో కూడా fifty four wickets same opponent. చివరి బాల్ అక్కడ dot ball. What an over. Two twenty one for eight.
And good delivery. ఇక్కడ నుంచి చూసుకుంటే మాత్రం కొంచెం కష్టంగానే కనిపిస్తుంది. వెల్ వెల్ బౌల్డ్, మంచి fifty nine for eight.
బయట నుంచి వచ్చిన షెఫాలి వర్మ ఫైనల్లో మూడు వికెట్లు, బ్యాటింగ్ పర్ఫార్మెన్స్. దీప్తి ఐదు వికెట్లు, ఫిఫ్టీ కంప్లీట్ టీమ్ వర్క్. ఆడవాళ్ళంటే ఒక ఆట ఆడుకునే వాళ్ళు, ఇవాళ ప్రపంచాన్ని ఒక ఆట ఆడుకున్నారు. ఆఖరి బాల్కి సింగిల్ తీసే ప్రయత్నం.
She's
ninth wicket కూడా పడిపోయింది. ఎంపైర్ అవుట్ ఇచ్చేసింది, థర్డ్ ఎంపైర్ దగ్గర కూడా వెళ్ళలేదు. And very good accurate throw. అది లాస్ట్ బాల్ కాబట్టి స్ట్రైక్ గురించి వెళ్ళింది, కాకా పరిగెట్టింది. And what an accurate throw. అదిగో దీప్తి కరెక్ట్ గా స్టంప్స్ పక్కన. And right decision. Yes, she was short of the crease. Important wicket at the right time. కాకా రన్అట్ అయిపోయింది అక్కడ వన్ కి. Two hundred and forty six for nine South Africa.
Australia versus India నాలుగో టీ ట్వంటీ I November ఆరున.
మనకి బ్యాక్ టైంలో వికెట్ అందించింది దీప్తి. Back to back wickets, last over కూడా వికెట్ అండ్ ఈ రోజు మొదటి బాల్ వికెట్. ప్రెషర్ లో క్యాచ్ కామ్ ఉండాలి అక్కడ. జగ్గిల్ అయిన తర్వాత కూడా కంపోజర్ కోల్పోలేదు అక్కడ అమన్ జ్యోత్. ఆ ఎక్స్ప్రెషన్ తోటి అర్థమవుతుంది ఎంత ఇంపార్టెంట్ క్యాచ్ ఉండేనో. World cup.
క్యాచ్ అని చెప్పొచ్చు.
ఆ ఇప్పుడున్న సిచ్యువేషన్ లో ప్రెషర్ క్రియేట్ అయినప్పుడు ఎక్స్ట్రా బిట్ ఆఫ్ ఎఫర్ట్ అనేది రావాలి. అండ్ ఆ బౌండరీతోని రెండు.
స్ట్రైక్ తనే ఉంచుకుంటుంది. Two three two four eight.
ఈ కొత్త టీమిండియా ఎవ్వరికీ తల వంచదు. ప్రపంచ టెస్ట్ ఛాంపియన్స్ సౌత్ ఆఫ్రికా ఎదురైనా సరే ప్రోటీయస్ రారాజులా వస్తున్నారు. రణభూమిలో అగ్గి రగిలిస్తాం. ఎందుకంటే మేము కేవలం యంగ్ టీం కాదు, gun team. I D F C First Bank India versus South Africa.
ఈరోజు మహిళా క్రికెట్ చరిత్రలో సువర్ణాక్షరాలతో లిఖించదగిన రోజు. దాదాపు ఇన్ని సంవత్సరాలుగా ఎప్పుడు కూడా భారతదేశం మహిళా క్రికెట్ జట్టు వరల్డ్ కప్ గెలిచిన చరిత్ర లేదు. ఇవాళ మన కడప కడప జిల్లాకు సంబంధించినటువంటి శ్రీచరణి అమ్మాయి కూడా ఈ మహిళా క్రికెట్లో ప్రాతినిధ్యం వహించడం, దానికి సంబంధించి వాళ్ళ మహిళా జట్టు కూడా అద్భుతమైన ప్రదర్శన ఇవ్వడం జరిగింది. ఈ ప్రదర్శనలో భాగంగా ఇవాళ మహిళా క్రికెట్ జట్టు వరల్డ్ కప్ను గెలుచుకోవడం జరిగింది. ఇదంతా ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు కూడా స్థానికంగా చాలా సంతోషానికి ఆనందించ ఆనందిస్తున్నారు. కేరింతల ఉత్సాహాలు కూడా మీరు కూడా గమనిస్తూనే ఉన్నారు. కాబట్టి ఇలాంటి ఒక రోజు వస్తుందని చెప్పి మహిళా క్రికెట్ చరిత్రలో ఇలాంటి అద్భుతమైన పర్ఫార్మెన్స్ మన మన క్రికెటర్స్ ఇక్కడ ఇక్కడ పుట్టి పెరిగినటువంటి అమ్మాయి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి నియోజకవర్గం నుంచి కూడా పోతుందని చెప్పి ఎవరు కూడా ఊహించలేదు. కాబట్టి ఆ అమ్మాయి ఖచ్చితంగా శుభాకాంక్షలు, కంగ్రాచులేషన్ తెలుపుతాను. టీమ్ టీమిండియా కూడా మొత్తం మహిళా క్రికెట్ టీమిండియా కూడా అందరికీ కూడా congratulations, wishing all the best for the future performances.
ఈరోజు మన టీమిండియా సాధించిన ఈ అద్భుతమైన విజయాన్ని నేను చాలా సంతోషించబడుతుంది, కానీ గర్వకారంగా ఉంది. ఒక భారతీయుడు అయ్యి నేను ఈరోజు మనము ఎనిమిది సంవత్సరాల తర్వాత మన కప్పు కైవసం చేసుకోవడం చాలా ఆనందకరం. అందులోనూ మన తెలుగు అమ్మాయి అయిన శ్రీ చరణి ఈరోజు పర్ఫార్మెన్స్ చేసి ఈ ఇండియా కప్పు విజయం సాధించడంలో చాలా కష్టపడి పో కష్టపడి మన కప్పును సాధించినందుకు చాలా గర్వకారంగా ఉంది. ధన్యవాదాలు.
ఈరోజు ఇండియా ఉమెన్స్ క్రికెట్ ఫైనల్స్ చూశారు, ఎలా ఆడారో కూడా మీరు అందరూ చూశారు. కడపలో ప్రతి ఒక్కరు చూడాలని చెప్పి ఒక మన కడప జిల్లా అమ్మాయి ఆ శరణ్య ఆడుతుందని చెప్పి మా ఎమ్మెల్యే గారు కడప ప్రజలు ప్రతి ఒక్కరూ ఈరోజు క్రికెట్ చూడాలని చెప్పి రాజీవ్ పార్క్ ఎదురుగా పెద్ద స్క్రీన్ పెట్టి కడప ప్రజలందరూ వచ్చి చూసి, మాతో పాటు మహిళలు కూడా ఎంతోమంది చూసి ఆనందపడారు. ఈరోజు ఇండియాకి ఎంతో గర్వకారణం, మన తెలుగు అమ్మాయి, కడప అమ్మాయి ఇండియా క్రికెట్ మ్యాచ్ ఆడింది కాబట్టి చాలా సంతోషంగా ఉంది. ఇండియా ఫైనల్స్ గెలిచింది, అందరికీ సంతోషం.